Hi everyone, welcome back to our channel. ఈరోజు మేము వచ్చేసి మదీనాలో ఉన్న the famous Rajalakshmi textiles Indian private లిమిటెడ్కి వచ్చామండి. ఈ Rajalakshmi textiles వారు ఈరోజు మనతో షేర్ చేసుకోబోతున్నారు blouse pieces, plain blouses, work blouses, stitching blouses, అలాగే టాన్లలో క్లాత్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఈ క్లాత్లో మనకి డ్రెస్ మెటీరియల్స్ అయినా, బ్లౌజెస్ అయినా, ఫ్రాక్స్ అయినా ఇలా మన ఇష్ట ప్రకారం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అలాగే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, పెట్టుబడులకి చాలా తక్కువ కాస్ట్లో, అలాగే మన బడ్జెట్కి తగ్గట్టు కూడా బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అలాగే stitching blouses మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 50 రూపీస్, 59 రూపీస్, ఓన్లీ 59 రూపీస్ నుండి స్టార్ట్ అవుతున్నాయి. అలాగే మగ్గం వర్క్లో బ్లౌజ్ పీసెస్ కూడా ఓన్లీ 145 నుండే స్టార్ట్ అవుతున్నాయండి. ఈరోజు మన వీడియో మాత్రం అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. అలాగే ఇక్కడ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మన వీడియోలో పోస్ట్ చేసిన ఏ ఐటమ్ అయినా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేస్తే ఆ ఐటమ్ని కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి బ్లౌజ్ పీసెస్ ఎలా ఉన్నాయి, ఎంత కాస్ట్లో ఉన్నాయి అనేది చూసేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి.
నమస్తే. ప్రజెంట్లీ మీరు రాజలక్ష్మి షాప్లో ఉన్నారు. Rajalakshmi textile India private limited. Rajalakshmi textile India private limited అంటే ఇది ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ప్రైస్. ఇక్కడ అంటే మీకు హోల్సేల్ నుంచి ఇంకా తక్కువ రేట్ దొరుకుతుంది మేడం ఫ్యాబ్రిక్స్ అని. ఇప్పుడు ప్రజెంట్లీ ఈ వీడియోలో పెడుతున్న మనం బ్లౌజ్ పీస్ అన్ని fancy designer blouse piece, lining, అస్తర్, folds ఇవన్నీ మనం 2x2 blouses pieces, థాన్స్ ఉంటాయి మా దగ్గర. డిజైనర్ మనం కుర్తీస్ అట్లా కుట్టించుకోవచ్చు. అవి థాన్స్ ఎన్ని ఐటమ్స్ ఉంది ఈ వీడియోలో పెడుతున్నాం. మొత్తం వీడియో చూడండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి తక్కువ రేట్ నుంచి, అంటే 21 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది ఈ రోజు ఐటమ్స్. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో పెడుతున్నా 21 రూపీస్ ఉంది చూడండి. ఇది 60 పీస్ది కట్ట వస్తుంది మొత్తం. ఇవి బండల్ తీసుకోవాలి, హోల్సేల్ ఉంటుంది. ఓన్లీ 60 పీస్ది కట్ట ఉంది, 80 సెంటీమీటర్ వస్తుంది, 21 రూపీస్ పడుతుంది. అంటే 60 కూడా కలర్స్ వేరు వేరు ఉంది చూడండి. ఈ వీడియోలో మనం జూమ్లో చూపిస్తున్నా చూడండి. 60 పీస్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ఓన్లీ 21 రూపీస్. 21 రూపీస్ అంటే ఇది ఫైనల్ ప్రైస్ ఉంది. దానికి ఎక్స్ట్రా ఛార్జ్ ఏం లేదు, జిఎస్టీ ఛార్జ్ లేదు, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఏం లేదు. ట్రాన్స్పోర్ట్ అంటే కస్టమర్కి ఎక్కడ పంపించాలంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కస్టమరే కట్టాలి. మా దగ్గర 21 రూపీస్ ఉంది, ఇదే ఫైనల్ ప్రైస్ ఉంది, ఎక్స్ట్రా ఛార్జ్ ఏం లేదు. ప్రతి వంద ఐటమ్కి GST charge with GST price ఉంది, అంటే ఎక్స్ట్రా జిఎస్టీ ఛార్జ్ ఏం లేదు. మా దగ్గర జిఎస్టీ లేదు, ఫైనల్ ప్రైస్ ఇదే ఉంది. ఇది 21 రూపీస్ ఉంది, 60 కలర్ 60 పీస్. ఇది చూడండి, మంచి ఫ్యాన్సీ కాటన్ ఉంది బ్లౌజ్ పీస్, మంచి ఐటమ్స్ ఉంటుంది. ఇలాంటి 1 మీటర్ కట్ట వస్తుంది. దాంట్లో మినిమం అంటే 20 పీస్ కట్ట ఉంది. ఇట్లాంటి 20 పీస్ 20 కలర్ వేరే వేరే ఉంటుంది. 20 డిజైన్ 20 కలర్స్ 20 పీసెస్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 57 రూపీస్ ఉంది. 1 మీటర్ వస్తుంది, అని ఈచ్ వన్ 1 మీటర్ ఉంది. ఇది మంచి కాటన్ ఉంది, సమ్మర్కి వేర్కి చాలా మంచి నడుస్తుంది. 70 రూపీస్ ఉంది. 70 రూపీస్కి ఇట్లాంటి 12 డిజైన్స్ ఉంటుంది. 12 పీసెస్ 12 డిజైన్ 12 కలర్స్ కొమ్ము ఉంది. అంటే మీటర్ వస్తుంది. 1 మీటర్ బ్లౌజ్ పీసెస్ ఉంది. 12 పీస్ 12 కలర్ 12 డిజైన్ వేరే వేరే ఉంది. 70 రూపీస్ ఈచ్ వన్ బ్లౌజ్.
ఇది ప్యూర్ బనారస్ సారీ, బనారస్ బ్లౌజ్ ఉంది చూడండి, మంచిగా ఉంటుంది. 1 మీటర్ ఉంది. మీటర్ అంటే 10 పీసెస్ వస్తుంది. దీనికి ఒక బండిల్కి 10 పీసెస్ ఉంటుంది, వేరే వేరే కలర్స్ ఉంది. ఇలాంటి 10 పీస్ కాంబో వస్తుంది. దీంట్లో డిజైన్స్ కావాలంటే మా దగ్గర మినిమం అంటే 25, 26 డిజైన్స్ అవైలబుల్ ఉంది. ప్రజెంట్ ఈ వీడియోలో మనం 4 డిజైన్స్ పెడుతున్నాం చూడండి. ఇంకా ఎక్స్ట్రా డిజైన్స్ చూడాలంటే మీరు ఒకసారి షాప్కి రావాలి. ఇది వచ్చి only 79 rupees. Each one piece 79 rupees ఉంది. 1 మీటర్ వస్తుంది. 10 పీస్ కాంబో ఉంది. 10 పీస్ తీసుకోవాలి, ఓన్లీ హోల్సేల్ ఉంది. ఇంకా మా దగ్గర ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అవైలబుల్ ఉంది. ఇండియాలో ఎక్కడైనా మెటీరియల్ పంపించాలంటే పంపిస్తారు. నా వీడియోలో మీరు చూడండి, ఈ ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసింటే మాకు పంపించండి. అదే ఐటమ్ మీరు ఇంటి దగ్గర కొరియర్ అవుతుంది. లేకుంటే వీడియో కాలింగ్ చూపించమంటే వీడియో కాలింగ్ చూపిస్తారు. మన స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, డైరెక్ట్ దానికి కాల్ చేయండి. మళ్ళీ మీకు అదే ఐటమ్ వీడియో ఫొటోస్ పెడతారు. ఆ ఫోటో సెలెక్షన్ చేసి మీకు వీడియో కాలింగ్ చూపిస్తారు. అదే ఐటమ్ మీ ఇంటి దగ్గర కొరియర్ అవుతుంది. మీరు తీసింది ఐటమ్ది వీడియో కాలింగ్లో చూడండి. ఎందుకు 420 లేదు, ఐటమ్ ఫోటో అంటే వేరే పంపిస్తారు, ఐటమ్ వేరే ఉంటుంది. అట్లా మా దగ్గర సిస్టమ్ లేదు. ఫోటో ఏముంది అదే ఐటమ్ మీ దగ్గర కొరియర్ అవుతుంది, అదే ఐటమ్ మీకు వీడియోలో చూపిస్తారు. అంటే దాంట్లో నీట్ అండ్ క్లీన్ పని ఉంది. ఇది మంచి బనారస్ క్లాత్ ఉంది చూడండి, మంచి ఐటమ్స్ ఉంటుంది. ఇలాంటి మనం 10 పీసెస్ కాంబో ఉంటుంది. 10 పీసెస్ వేరే వేరే కలర్స్ ఉంది చూడండి. ఇలాంటి ఫుల్ డిజైన్స్ వస్తుంది. ఇది దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 37 రూపీస్ ఉంది. 80 centimetre, 10 piece, 10 colour, only 37 rupees. ఇది మంచి బనారస్ క్లాత్ ఉంది చూడండి, only 34 rupees. Each one 34 rupees ఉంది. ఇలాంటి 10 పీసెస్ కాంబో వస్తుంది. 10 పీసెస్ అంటే మనం సైనింగ్ లాగా వేరే వేరే కలర్స్ ఉంటుంది. 2 కలర్ చార్ట్ ఉంది. సైనింగ్ ఓన్లీ 34 రూపీస్ ఉంది. 10 pieces colour, 10 piece bundle only. Golden special ఉంది. ఇది బనారస్ బ్లౌజ్ ఉంది, మంచి క్వాలిటీ ఉంది. 10 పీసెస్ కాంబో ఉంది. 10 పీస్, 10 కలర్, 10 డిజైన్. అంటే అమ్మడానికి ఈజీ ఉంటుంది. వేరే కలర్స్, వేరే డిజైన్, వేరే ఐటమ్స్ ఉంటుంది. ఓన్లీ 40 రూపీస్ ఉంది. 40 రూపీస్ సాఫ్ట్ సిల్క్ అనేది బనారస్ ఐటమ్స్ మంచిగా ఉంటుంది. అమ్మడానికి వాళ్ళకి తక్కువ రేట్లో బెస్ట్ క్వాలిటీ, ఎనీ ఎక్కువ డిజైన్ కావాలంటే ఇది బెస్ట్ క్వాలిటీ ఉంది. ఓన్లీ 40 రూపీస్. దాంట్లో ఇంకా డిజైన్స్ కావాలంటే చాలా ఉంది. ఒకసారి షాప్ కాడికి రాండి, లేకుంటే ఫొటోస్ పెట్టమంటే ఫొటోస్ పెడతారు. స్క్రీన్ షాట్ మీద నంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. సాఫ్ట్ బనారస్ ఉంది చూడండి, మంచి క్వాలిటీ ఉంటుంది. అంటే ఇది 1 మీటర్ ఉంటుంది, 80 సెంటీమీటర్ లేదు, 1 మీటర్ ఉంది. ఓన్లీ 45 రూపీస్. 10 కలర్స్, 10 పీసెస్, వేరే వేరే కలర్స్ ఉంటాయి చూడండి. మంచి ఐటమ్. ఇంకా దీంట్లో మినిమం 10 డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఓన్లీ 45 రూపీస్ మీటర్. ఇది మీనాకారి బ్లౌజ్ ఉంది, అంటే ఫుల్ హెవీ మన మీనాకారి వర్క్ వస్తుంది దీన్ని ఫుల్ మొత్తం బ్లౌజ్ కి. ఇలాంటి 10 పీసెస్ వేరే వేరే కలర్స్ ఉంటుంది. 1 మీటర్ వస్తుంది, 80 సెంటీమీటర్ లేదు మీటర్ ఉంది. ఓన్లీ 46 రూపీస్ ఉంది, 46 రూపాయలు.
ఇది చూడండి, సాఫ్ట్ సిల్క్ ఉంది, చాలా మంచిగా ఉంటుంది ఐటమ్స్, చాలా బాగుంది. ఇలాంటి 12 పీసెస్ కాంబో వస్తుంది. 12 పీస్ 12 కలర్స్ వేరే వేరే ఉంది చూడండి. మనం ఇట్లాంటి రోలింగ్ ఉంటుంది, మంచి పోతుంది, ప్యూర్ సాఫ్ట్ ఉంది ఐటమ్స్, చాలా బాగుంది. మీటర్ వస్తుంది ఓన్లీ 70 రూపీస్. దాంట్లో డిజైన్స్ చూడాలంటే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. దీంట్లో చూడండి, మినిమం మా దగ్గర మినిమం 10 to 12 designs available ఉంది. ఇప్పుడు మీ వీడియోలో అంటే మినిమం అంటే 4 డిజైన్ చూపిస్తున్నా. ఐటమ్ అంటే ఫుల్ గ్యారెంటెడ్ ఉంది, మంచి ఐటమ్ ఉంది. మీటర్ వస్తుంది, 80 సెంటీమీటర్, 80 సెంటీమీటర్ లేదు, 100 సెంటీమీటర్ అంటే 1 metre 70 rupees only. Each one piece 70 rupees. 12 piece 12 piece combo తీసుకోవాలి. దాంట్లో 1 పీస్ 2 పీస్ సగం ఇవ్వాలంటే లేదు, only direct piece to piece తీసుకోవాలి, బండల్ టు బండల్. ఇది చూడండి, వర్క్ బ్లౌజ్ ఉంది, మగ్గం వర్క్ అంటే ఇప్పుడు పెళ్లి సీజన్లో ఎక్కువ నడుస్తుంది, మంచి మంచి ఐటమ్స్ ఉంటుంది. ఈ ఫోటోలో చూడండి, ఈ ఫోటోలో ఏం ఐటమ్స్ ఉంది, ఏం వర్క్ ఉంది అదే మీకు మనం ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇలాంటి 10 మనం వేరే వేరే కలర్స్ కాంబో వస్తుంది. 7 6 పీస్ the combo ఉంది, 255 ఓన్లీ 255 రూపాయలు ఉంది. విత్ GST items ఉంది, ఎక్స్ట్రా ఛార్జ్ ఏం లేదు. మళ్ళీ ఐటమ్స్ అంటే నెంబర్ 1 ఉంది, మగ్గం వర్క్ ఉంది ప్యూర్. మనం ఇట్లాంటి మిర్రర్ వచ్చింది, దానికి స్టోన్ కూడా ఉంది. మనం ఇట్లాంటి మోతియాల ఐటమ్ ఉంది, ఐటమ్ ఫుల్ గ్యారెంటీ ఉంది. ఆల్ వర్క్ మిర్రర్ వర్క్ ఉంది చూడండి. లోపల చిన్న మిర్రర్ వస్తుంది, హ్యాండ్స్ కి పెద్ద మనం మగ్గం వర్క్ వస్తుంది. ఈ ఫోటో చూడు, మీరు ఇట్లాంటి డిజైన్ కుట్టాలంటే అవసరం లేదు, వేరే ప్యాటర్న్ కూడా కుట్టించుకోవచ్చు. వర్క్ అంటే చాలా బాగుంది. ఇప్పుడు కొత్త ఐటమ్ ఉంది, ఈ రోజు వచ్చింది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇప్పుడు మంచి రంజాన్కి మంచి నడుస్తుంది, చాలా అంటే గ్రాండ్ ఐటమ్స్ ఉంది. ఇది టపేటా సిల్క్ ఉంది. ఇది టపేటా సిల్క్ మీద ఆల్ వర్క్ మగం వర్క్ అట్లాంటి ఫ్యాన్సీ మనం డిజైనర్ వర్క్ ఉంది. పేపర్ మనం ఇది ఫుల్ మిర్రర్ వర్క్ ఉంది, అంటే పేపర్ మిర్రర్, అది ఖరాబ్ కాదు, కస్టమర్కి ఫుల్ గ్యారెంటీ నుంచి సేల్ చేసుకోవచ్చు. ఇది ఫుల్ జరీ వర్క్ బ్లౌజ్ ఉంది, ఇట్లా వస్తుంది. ఇట్లాంటి మనం 12 కలర్ వస్తుంది, ఒక బండల్కి 12 కలర్స్ ఉంటుంది, 12 కలర్ వేరే వేరే ఉంది. ఈ ఫోటోలో ఏముంది, ఈ కేట్లో కూడా దాంట్లోనే వస్తుంది. ఈ కేట్లో ఏం డిజైన్ ఉంది అదే డిజైన్ మీకు వస్తుంది. 160 రూపీస్ ఉంది, 160 రూపాయలు విత్ GST price ఉంది. మళ్ళీ మా దగ్గర సర్వీస్ అంటే Monday to Saturday morning 10:30 నుంచి సాయంత్రం 10:30 వరకు ఉంది. సండే కూడా మాది స్పెషల్ ఓపెన్ షాపు, మధ్యాహ్నం 12:30 నుంచి 5:30 వరకు ఉంటాయి. అంటే 12:30 నుంచి సాయంత్రం 5:30 వరకు షాప్ ఓపెన్ ఉంది, ఎప్పుడైనా రావచ్చు ఆ టైం లోపల. ఇది స్టోన్ వర్క్ మగం వర్క్ ఉంది చూడండి. ఇట్లాంటి మనం చెక్స్ టైప్ మగం వర్క్ వస్తుంది. మొత్తం అంటే స్టోన్ ఉంది, స్టోన్ మగం వర్క్ అంటారు దీనికి. చాలా మంచి ఐటమ్స్ ఉంది. ఓన్లీ 170 రూపీస్. 170కి ఫోటోలు ఏముంది చూడండి, అదే మీకు వస్తుంది. దీంట్లో జూమ్లో చూపిస్తున్నారు చూడండి, ఐటమ్ అంటే సూపర్ ఉంది. ఓన్లీ 170 రూపీస్. 170 అంటే ఇది 12 పీస్ కాంబో ఉంది, 12 పీస్ తీసుకోవాలి, బండల్ టు బండల్. ఈ కాంబోలో ఎన్ని పీసెస్ ఉంటాయి? 12 పీసెస్. 12 పీసెస్ మొత్తం తీసుకోవాలి. దాంట్లో సగం ఈ ఒకటి అంటే ఏం లేదు. ఆన్లైన్లో చూడండి, అదే ఐటమ్ మీకు చూపిస్తారు, అదే ఐటమ్ మీకు ఇంటి దగ్గర కొరియర్ అవుతుంది.
ఇది స్పెషల్ సిల్వర్ మగం వర్క్ ఉంది చూడండి. మార్కెట్లో చాలా ట్రెండీ ఐటమ్స్ ఉంది. ఇలాంటి థ్రెడ్ వర్క్ మిర్రర్ వస్తుంది, పేపర్ మిర్రర్ ఉంది, ఏం ఖరాబ్ లేదు అది. ఇలాంటి ఫోటోలు ఏముంది చూడండి, ఇట్లాంటి కుట్టించుకోవచ్చు. లాంగ్ బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చు. అదే ఐటమ్ చాలా అంటే ఎక్కువ ఉంది ఫ్యాబ్రిక్. అంటే ఇలాంటి 12 పీసెస్ కాంబో వస్తుంది. ఎట్లా చూడండి, మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చార్ట్ ఉంది. మీ కాంబోలో ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ తీసుకోవాలి. ఫోటో ఏముంది అదే డిజైన్ మీకు ఎక్కువ ఐటమ్స్ ఉంటుంది. ఓన్లీ 165, 165 రూపాయలు. సూపర్ డిజైన్ ఉంది, మంచి కలర్స్ ఉంది, కాంబినేషన్ అంటే వెరీ గుడ్. ఇది టపేటా సిల్క్ ఉంది, ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ఇంకా అంటే మొత్తం గోల్డెన్ వర్క్ ఉంది. మళ్ళీ చేతులకి ఇట్లాంటి మీనాకారి అంటే మల్టీ కలర్ బుట్ట వస్తుంది. ఈ ఫోటోలో చూడండి ఇట్లా వస్తుంది మొత్తం. ఇది ఫుల్ బ్లౌజ్ ఉంది, ఇది చేతులు వస్తుంది, ఇది బ్యాక్ సైడ్ అంటే ఇది ఫ్రంట్ ఐటమ్ ఉంది. ఈ ఫోటోలో ఏం చూపించింది అదే మనం ఇట్లా కుట్టించుకోవచ్చు, లేదా వేరే డిజైన్ కూడా కుట్టించుకోవచ్చు. అంటే రిటైల్ వాళ్ళకి అమ్మడానికి చాలా బెస్ట్ ఉంది. వర్క్ ఐటెంలో ఇప్పుడు ఎన్ని డిజైనర్ బ్లౌజ్ అంటే చాలా ఎక్కువ నడుస్తుంది. 165, 165 12 పీస్ కాంబో ఉంటుంది. 12 పీస్ తీసుకోవాలి, ఓన్లీ 165, 165 రూపాయలు విత్ GST price. ఇది చూడండి టపేటా సిల్క్ మీద మల్టీ కలర్ వర్క్ ఉంది మొత్తం. అంటే మనం ఇట్లాంటి గోల్డెన్ జరీ బుట్ట బోర్డర్ వస్తుంది, మల్టీ కలర్ బుట్ట ఉంది. ఇలాంటి ఫోటోలు ఏముంది అవి డిజైన్ వస్తుంది. ఇలాంటి కాంబో వస్తుంది మొత్తం. ఈ కాంబో తీసుకోవాలి, ఓన్లీ 145 రూపాయలు, 145. ఇది with GST price, extra charge ఏం లేదు. ఓన్లీ 145, 145 రూపాయలు. ఇది 20 పీస్ది ఇట్లా కాంబో వస్తుంది. ప్యూర్ కాటన్ ఉంది, మనం ఫుల్ గ్యారంటీ ఉంచి అమ్మవచ్చు. అంటే ఫుల్ కలంకారీ బుట్ట వస్తుంది, డబుల్ బుట్ట ఉంది. ఇంకా అంటే 20 piece, 20 piece colour, 20 piece combo వస్తుంది. 20 పీసెస్ డిజైన్ వేరే వేరే ఉంది చూడండి. అంటే ఓన్లీ 20 పీస్ 80 సెంటీమీటర్ ఉంది, ఓన్లీ 46 రూపీస్ పడుతుంది, 46 రూపాయలు. బనారస్ బ్లౌజ్ ఉంది, ఫుల్ జాల్ వస్తుంది. 10 పీస్ కాంబో ఉంది. ఇలాంటి 10 పీసెస్ వేరే వేరే కలర్ వస్తుంది చూడండి. ఇలాంటి 10 పీసెస్ వేరే వేరే ఉంటుంది. మన కాంబో తీసుకోవాలి మొత్తం. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 70 రూపీస్ ఉంది. 70 rupees 10 pieces, 70 rupees each one price ఉంది. అంటే 700 అయితే ఒక కాంబోకి. మొత్తం వేరే వేరే కలర్ చార్ట్ ఉంది. ప్యూర్ బనారస్ ఉంది, ఫుల్ జాల్ వర్క్ ఉంది. ఇది మిలేనియం 2x2 blouse ఉంది. తక్కువ రేట్లో అంటే ఇప్పుడు పెళ్లి సీజన్లో పెట్టడానికి ఇట్లా తీసుకెళ్తే తక్కువ రేట్లో చాలా బాగుంది. 10 పీసెస్ కాంబో, క్వాంటిటీ తక్కువ ఉంటుంది. 18 రూపాయలు ఈచ్ వన్ పీస్ ఉంది. క్వాంటిటీ తక్కువ, 10 పీసెస్లో మంచి ఐటమ్ ఉంటే ఓన్లీ 18 రూపాయలు ఉంది. 80 centimetre 2x2 first quality item వచ్చింది చూడండి. థాన్స్ ఉంటుంది. మనం దీంట్లో కుర్తి అంటే రిటైల్ వాళ్ళకి, బుటిక్ వాళ్ళకి చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. అంటే దాంట్లో కుర్తీస్ కూడా మీరు కట్ చేసి సేల్ చేసుకోవచ్చు, అమ్మవచ్చు, కుట్టేసుకోవచ్చు. ఇంకా బ్లౌజ్ పీస్ కూడా పోతే ఎన్నికి ప్రతి వన్ యూజ్కి ఐటమ్ అయితే థాన్ ఉంటుంది. ఇలాంటి చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇలాంటి థాన్స్ ఉంది, చిన్న బుట్ట వస్తుంది, మన ఫ్యాన్సీ హేజీ డిజైనర్ బార్డర్ వస్తుంది. దీనికి చూడండి మంచి బార్డర్ ఉంది. 290 రూపీస్ ఉంది. 290కి 12 కలర్స్ అవైలబుల్ ఉంది. దాంట్లో మొత్తం దాంట్లో ఎన్ని మీటర్స్ ఉంటే ఆ మీటర్ తీసుకోవాలి. 10 to 20 meters లోపల ఉంటుంది. ఆ మీటర్ టు మీటర్ తీసుకోవాలి, మొత్తం bundle to bundle. Only 290 with GST price ఉంది, నో ఎక్స్ట్రా చార్జ్. ఇది మంచి ఐటమ్స్ ఉంది. బటర్ఫ్లై బుట్ట వస్తుంది. ఇది ఫుల్ మన హోమ్ వాష్ ఫుల్ గ్యారంటీ ఇవ్వచ్చు. ఓన్లీ 180 రూపాయలు ఉంది, 180 రూపీస్ ఓన్లీ. ఎవరి దగ్గర ఈ ఐటమ్స్ లేదు ఫస్ట్ అంటే ఎవరి దగ్గర ఈ రేట్ లేదు. ఇది ఫుల్ హోమ్ వాషేబుల్ ఐటమ్ ఉంది, నెటెడ్ ఐటమ్ ఉంది, మంచి ఐటమ్ ఉంటే ఓన్లీ 180 రూపీస్ ఉంది. మొత్తం దీంట్లో మినిమం అంటే 10 కలర్స్ అవైలబుల్ ఉంది. మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా ఈ ఐటమ్ దొరుకుతుంది. ఓన్లీ 10 కలర్స్ అవైలబుల్ ఉంది. బట్ థాన్ టు థాన్ తీసుకోవాలి. 180 రూపీస్, 180 రూపాయలు గుర్తుపెట్టండి. జూట్ ఐటమ్ ఉంది, ఆల్ వర్క్ వస్తుంది చూడండి. ఇలాంటి ఫుల్ జాల్ వర్క్ ఉంది. ఓన్లీ 220 రూపీస్ మీటర్ ఉంది. మినిమం 8 కలర్స్ అవైలబుల్ ఉంది. చాలా ఐటమ్ మంచిగా ఉన్నది. ఫుల్ జాల్ వర్క్ ఉంది. మీటర్ టు మీటర్ అంటే మొత్తం థాన్ తీసుకోవాలి. ఇట్లా థాన్ వస్తుంది, మొత్తం థాన్ తీసుకోవాలి. ఓన్లీ 220 రూపీస్. జూట్ మీద హ్యాండ్ వర్క్, ఇది మనం వర్క్ ఉంది, ప్రింట్ లేదు, ఫుల్ గ్యారంటీ. ఇది ఫుల్ ప్యూర్ ఆర్గాంజా ఉంది. మనం డిజిటల్ ప్రింట్ వస్తుంది దీనికి. ఓన్లీ 90 రూపీస్ మీటర్ ఉంది. చాలా మంచి ఐటమ్. దాంట్లో మినిమం అంటే మా దగ్గర 50 డిజైన్స్ అవైలబుల్ ఉంది. చాలా వెరైటీ కూడా అవైలబుల్ ఉంది. మనం ఈ వీడియోలో ఒక డిజైన్ పెడుతున్నంటే మీరు ఇప్పుడు చాలా ట్రెండీ డిజైన్ ఉంది, మంచి ఐటమ్స్ ఉన్నాయి. దీంట్లో కుర్తీస్, బ్లౌజ్ పీస్, మన ఫ్రాక్స్ ఇలా కుట్టడానికి మంచి నడుస్తుంది. ఓన్లీ 90 రూపీస్ ఉంది. 90 rupees pure organza. ఇది ప్యూర్ కాటన్ ఉంది. ప్యూర్ కాటన్ మీద కాతా వర్క్ ఉంది. కాతా వర్క్ అంటే చూడండి, ఇలాంటి కుట్టింది డిజైన్ వస్తుంది, మొత్తం ఫుల్ ఇట్లా కుట్టింది డిజైన్ వస్తుంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 83 రూపీస్ మీటర్. దాంట్లో డిజైన్ కలర్స్ చాలా అవైలబుల్ ఉంది. ఓన్లీ 800 883. చాలా మంచి ఐటమ్స్ ఉంటుంది. మొత్తం థాన్ టు థాన్ తీసుకోవాలి. చాలా దీంట్లో డిజైన్స్ కలర్ చాలా అవైలబుల్ ఉంది. ఇది జూట్ లేలని ఉంది, చాలా మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. మనం ఎన్ని ఐటమ్స్ యూజ్ అవుతుంది ఐటమ్స్ చాలా బార్డర్ ఉంది. లెహంగా అవన్నీ కుట్టించుకోవచ్చు. ఓన్లీ చాలా తక్కువ రేట్ ఉంది. Best item only 230. Minimum అంటే 20 కలర్స్ అవైలబుల్ ఉంది. డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది దీంట్లో. ఇది చూడండి, కట్ వర్క్ నెటెడ్ ఉంది. అంటే దీంట్లో చిన్న బుట్ట వస్తుంది, బోర్డర్ వచ్చి మొత్తం కట్ వర్క్ ఉంటుంది, చాంద్ కట్ ఉంది, మన సితారా స్టోన్ వర్క్ ఉంది. ఓన్లీ 180 రూపాయలు ఉంది. 180 రూపాయలకి చాలా మంచిగా ఉంటుంది. ఆల్ వర్క్ ఉంది. మనం ఇది ఎక్స్ట్రా చార్జ్ ఏం లేదు, జిఎస్టీ ఏం లేదు. ఇది 180 రూపీస్ అంటే ఫైనల్ ప్రైస్ ఉంది. ఎన్ని కావాలంటే మీటర్ మీటర్ మొత్తం థాన్ తీసుకోవాలి. సగం ఇవ్వాలి అంటే లేదు, మా దగ్గర మొత్తం థాన్ థాన్ తీసుకోవాలి.
ఇది ఫుల్ రియాన్ క్లాత్ ఉంది. కుర్తీస్ కి, ఫ్రాక్స్ కి, లాంగ్ గౌన్స్ కి కుట్టడానికి చాలా మంచి ఐటమ్స్ ఉంది. ఇది 44 వెయిట్ గ్రామ్ ఉంది. దాంట్లో 58, 48, 42 ఎన్ని గ్రామ్స్ ఉంటుంది మా దగ్గర. దాంట్లో క్వాలిటీ కూడా వేరే వేరే ఉంది. 110, 120, 105 రూపీస్. చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా దీంట్లో వెరైటీస్ కావాలంటే చాలా అవైలబుల్ ఉంది. ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ లో చాలా మంచి నడుస్తుంది. అంటే ఒక ఐటమ్స్ పెడుతున్నా. దీంట్లో Pochampally any item A to Z designs available ఉంది. 105 నుంచి 120 వరకు మినిమం 50 డిజైన్ అవైలబుల్ ఉంది. ఇది చూడండి, ఇది ఫోల్స్ ఉంది. 125 రూపీస్ డజన్, 125 రూపాయలు డజన్ ఉంది. లక్ష్మీ పోల్ ఉంది. 2.5 వస్తాయి, 2.40 కాదు, 2.5 పోల్ వస్తాయి. 100% ఫుల్ గ్యారంటీ ఉంది. మళ్ళీ ఓన్లీ 10 రూపాయలు 40 పైసా పడుతుంది ఒక పోల్కి. డజన్ తీసుకోవాలి. ఒక కలర్కి 12 పీస్ ఉంటాయి, 12 పీస్ తీసుకోవాలి, డజన్ టు డజన్. ఇది రెడీమేడ్ బ్లౌజ్ ఉంది చూడండి, మంచి ఐటమ్స్ ఉంటుంది. ఆల్ ఫ్రీ సైజ్ అవైలబుల్ ఉంది. ఓన్లీ 59 రూపీస్, 59 రూపాయలు ఉంది. మంచి ఐటమ్ విత్ కుట్టింది బ్లౌజ్ ఉంది. దాంట్లో డిజైన్ అంటే మా దగ్గర మినిమం 50 డిజైన్స్ అవైలబుల్ ఉంది. గోల్డెన్ మల్టీ కలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. చాలా మంచి ఐటమ్స్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ అంటే ఇది చూడండి, మిర్రర్ వర్క్ ఉంది. మిర్రర్ వర్క్ లో చాలా మంచి క్వాలిటీ ఉంది. 7 పీస్ ఇట్లా కోంబో వస్తుంది. ఈ కోంబో తీసుకోవాలి మొత్తం. దాంట్లో 1 2 వేయాలంటే ఏ లేదు, మొత్తం colour to colour, bundle to bundle తీసుకోవాలి. ఇది అంటే చాలా మంచి ఐటమ్స్ ఉంది. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 235 రూపీస్, 235 రూపాయలు. ఆల్ వర్క్ మిర్రర్ వర్క్ ఉంది, విత్ హ్యాండ్స్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా లోపల ఉంది, కావాలంటే మీరు కుట్టేసుకోవచ్చు కస్టమర్కి. మీరు చూడండి, బీట్స్ బ్లౌజ్ ఉంది, చాలా మంచి నడుస్తుంది. దాంట్లో 5-6 పీస్ కోంబో వస్తుంది, 6 పీస్ తీసుకోవాలి. దీంట్లో ఎక్స్ట్రా మార్జిన్ వస్తుంది. 38 సైజ్, ఇప్పుడు 36 రన్నింగ్ సైజ్ ఉంది. దాంట్లో ఎన్ని సైజ్ కావాలంటే మీరు సైజ్ చిన్న పెద్దగా చెప్పేసుకోవచ్చు. అంటే దాంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడండి, ఎన్ని కలర్స్ ఉంటుంది దాంట్లో. ఈ మొత్తం కలర్స్ తీసుకోవాలి. ఓన్లీ 265 రూపీస్ ఉంది, 265 రూపాయలు. బీడ్స్ బ్లౌజ్ మంచి నడుస్తుంది. ఈ బీడ్స్ కూడా గ్యారంటీ ఉంది, ఏం పోతుంది, ఫుల్ గ్యారంటీ. అవుట్ లోక్ బీడ్స్ ఉంది ఇది.
हेलो महिपाल भैया नीचे आओ जल्दी।
ఇది velvet blouse, velvet blouse with చేత హ్యాండ్స్ ఉంటుంది. ఇది ఓన్లీ 205 రూపీస్ ఉంది. మన ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంది చూడండి. బ్లాక్ స్పెషల్ ఉంది, ఎన్ని కలర్స్ ఉంటుంది ఇది చూడండి. మొత్తం వెల్వెట్ బ్లౌజ్ ఉంది, మంచి ఐటమ్స్ ఉన్నాయి. 3 కలర్స్ కాంబో వస్తుంది, 3 పీస్ తీసుకోవాలి. ఓన్లీ 200 రూపీస్ ఉంది. 200లో మంచి డిజైన్స్ ఉంటాయి, మంచి ఐటమ్. ఇంకా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇంకా ఏమైనా ఐటమ్ చూడాలంటే మనం వీడియోలో పెట్టడానికి రాదు, అంత స్పేస్ లేదు. ఓన్లీ 200 రూపీస్. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఈ గ్రూప్ మన ఈ ఫ్లోర్లో ఉంది కదా, నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇవి ఎన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉంది. ఇక్కడ కాటన్ సారీస్ రాజలక్ష్మి థర్డ్ ఫ్లోర్ అంటే ఈ ఐటమ్స్ మొత్తం ఐటమ్ దొరుకుతుంది. బ్లౌజ్ పీస్ కానీ, అస్తర్, ఎన్ని ఐటమ్స్, ఫోల్స్, పెట్టికోట్స్, లైనింగ్, ఇది పెట్టికోట్ కూడా ఉంది. ఓన్లీ 85 రూపీస్, 20 పీస్ కోంబో ఉంటుంది. వేరే వేరే కలర్స్ తీసుకోవాలి. ఓన్లీ 58 రూపీస్. థాన్ కూడా అవైలబుల్ ఉంది. డిజైనర్ బ్లౌజ్ పీస్ అవి ఎన్ని థాన్ ఉన్నాయి చూడండి. బనారస్ థాన్ బ్లౌజ్ పీస్ ఎన్ని A to Z items available ఉంది. ఇంకా ఒకసారి మీరు షాప్కి వాటికి రావాలి. ఈ వీడియోలు అంటే మనం ఎంత ఐటమ్ అంతవరకు చూపిస్తాం చూడండి. మొత్తం ఐటమ్స్ కావాలంటే మీరు షాప్ కాడికి రావాలి, లేకుంటే ఆన్లైన్లో వీడియో కాలింగ్ చూడండి, మా సిస్టర్ చూపిస్తారు. మా రాజలక్ష్మి షాప్ అంటే ఇప్పుడు మళ్ళీ address చెప్తున్నారు చూడండి. Telangana high court Hyderabad, Hyderabad Telangana high court gate number 5 opposite గలీ సెకండ్ లెఫ్ట్ లో ఉంటుంది. Near by 94 bus stand, near by Madina circle, near by Telangana high court, near by arts college. అక్కడ వచ్చి మాకు ఫోన్ చేయండి, మా వాళ్ళు వచ్చి మీకు పికప్ చేస్తారు. నమస్తే.